Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి కొత్తపల్లి బాబయ్య అన్నగారి ఎద్దులకు బేటా వేయడం జరిగింది ఫ్రెండ్స్, టైరు బేటా. ఈరోజు ఎద్దులను తోడడానికి కొత్తపల్లి సుధాకర్ డ్రైవర్ ఫ్రెండ్స్.
మా మాట తప్పదు, నీకు ఫోన్ చేసినా లేదా?
అలాగే పక్కన నీలకంఠ, అవతల సైడు ఎద్దు జతకు కడుతున్న ఫ్రెండ్ ఆయన ఆయన ఎద్దుల యజమాని ఫ్రెండ్స్, కొత్తపల్లి బాబాయ్ అన్న గారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దులు ఎలా పోతాయో మరి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం చూడండి friends. Okay friends, bye friends. ఈ కోర్టు డిస్టెన్స్ వచ్చి వచ్చేసి దగ్గర దగ్గరగా four fifty or five hundred ఉంటుంది ఫ్రెండ్స్ ఈ డిస్టెన్స్. ఈ డిస్టెన్స్ మీద వచ్చేసి పదహైదు పది పదహైదు పెట్ల వరకు వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎలా పోతాయో మీరే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇంత డిస్టెన్స్ పదహైదు పెట్లు వేసాయంటే ఎలా పోతున్నాయో మీ అంచనాకే వదిలేస్తున్నా. అల్లిచ్చే కొద్ది లేస్తున్నా ఫ్రెండ్స్. ఎద్దులు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి మన కొత్తపల్లి బాబాయ్ అన్నగారి ఎద్దులు ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ మొదటిసారిగా కోట్ చేయడం జరిగింది. ఇంతకుముందు వేరే చోట వేయడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇక్కడికి ఈరోజు మార్చడం జరిగింది ఫ్రెండ్స్ పొద్దున్న. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి.
అట్ట కాదు, ఓ రకంగా ఒరకల్లా ఒరకల్లా అట్లా కింద పోకూడదు. ఓ రకంగా పారల్లా, ఓ రకంగా పారల్లా ఎద్దులు అట్లా పారు. నువ్వు ఆడిపోతుండే మేము అవసరమా? లేపు, లేపు, లేపు. లేపాలి ఇప్పుడు. ఓ లెక్క లేపాలా?
ఇక్కడ
కాదనమంతు బడాయి పోతావు కాదు నువ్వు, కానీ ఎంత బడాయాడు లేడు కాదటు పారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ. Please support friends.